Hi friends, welcome to our channel mom and baby talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా హోలీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో చూసేసేయండి. ముందుగా అయితే మా పాపకైతే మేమైతే హోలీ దండలు అయితే వేస్తున్నాం అనమాట. ఇవన్నీ మేము ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనమాట. మా అత్తయ్య మా మమ్మీ కూడా అన్ని దండలు తయారు చేశారనమాట. మా మమ్మీ కూడా వచ్చి మా పాపకి దండలు అయితే వేసిందనమాట. ఇక్కడ మా పాపని చైర్లో అయితే ఇలా కూర్చోపెట్టాము. అది వచ్చేసి మా పాపకి హెయిర్ బ్యాండ్ ఎలా పెట్టామో చూడండి. మేమైతే అది హెయిర్ బ్యాండ్ ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి అన్ని దండలు, మా పాప బట్టలు అన్నీ కూడా ఇలా పెట్టి మా పాపని ఇలా కూర్చోబెట్టి అయితే ఫోటో అండ్ వీడియోస్ తీసామన్నమాట. ముందుగా అయితే మా అత్తమ్మ మా మామయ్య అయితే మా పాపకి బొట్టు పెట్టి బట్టలు అయితే ఇస్తున్నారనమాట. మా పాప బొట్టు పెడుతుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూసారా. అన్నీ అలా ఇష్టం అనమాట మా పాపకి. అలా బొట్టు పెడుతుంటే నాకు పెట్టమంటది, గుడికి వెళ్తే అక్షంతలు వేయమంటది, అలా చేస్తుంటుంది అనమాట అందరినీ చూసుకుంటూ. ఇలా అయితే మా అత్తమ్మ వాళ్ళు బట్టలు అయితే పెట్టారు. మా పాపకైతే సెకండ్ హోలీ అనమాట. ఫస్ట్ హోలీ అప్పుడు చిన్నగా ఉండే అనమాట, అంటే మంత్స్ బేబీ ఉండే. ఇప్పుడైతే 1.5 ఇయర్ అనమాట. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ వాళ్ళు కూడా మా పాపకి బొట్టు పెట్టి బట్టలు పెడుతున్నారనమాట. మా మమ్మీ వాళ్ళు పెట్టిన డ్రెస్ అయితే మా పాప వేసుకొని వచ్చి కూర్చుందనమాట. మా పాపకి కొంచెం కొంచెం జుట్టు పెరుగుతుందనమాట. అలా రెండు జుట్లు అయితే చిన్న చిన్నగా వేసామన్నమాట. మా పాపకి బాగా అల్లరి అయితే స్టార్ట్ చేసింది. ఇలా అల్లరి స్టార్ట్ చేస్తుందని కూర్చోమంటే కూర్చుంటలేదని ఇలా బొమ్మలు పెట్టి అయితే కూర్చోబెట్టాము. అక్కడ స్పెట్స్ పెట్టుకొని ఎలా కూర్చొని డ్యాన్స్ చేస్తుందో చూసారా. అయితే మంచిగా కూర్చో, ఇట్లా రా, ఇట్లా ముంగ జరుగు అంటే మమ్మల్ని రా రా అన్నట్టు చెప్తుందనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య మా మామయ్య అయితే దండలు అయితే వేశారనమాట. ముందుగా కుడుకల పేరు వేశారు, అంటే కుడుకల దండ అంటారు కదండి అది. ఇవన్నీ కూడా మేము ఇంట్లోనే తయారు చేసాము. ఓన్లీ ఈ చిలకల దండ మాత్రమే బయట నుంచి కొనుక్కొచ్చామన్నమాట. ఇది చిలకల దండ, కుడుకల దండ అయితే కంపల్సరీ వేస్తారండి. మిగతా అవన్నీ కూడా మన ఇష్టము, ఏవన్నా వేసుకోవచ్చు. ఫ్రైమ్స్ దండ, సోంపు దండ అన్నీ కూడా వేస్తారనమాట. మేము లాస్ట్ ఇయర్ అన్ని దండలు కూడా వేసామన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్ దండ అనమాట. ముందుగా కుడకల దండ, చిలకల దండ, డ్రై ఫ్రూట్ దండ అండ్ ఇక్కడ వచ్చేసి కాయిన్స్ దండ వేస్తున్నారనమాట. ఫస్ట్ బాగానే వేయించుకుందండి, తర్వాత కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అయ్యి చాలా ఏడ్చిందనమాట. మా మమ్మీ వాళ్ళు వేసేటప్పుడు ఏడ్చిందనమాట. ఇప్పుడు చూసారు ఎంత నవ్వుతుందో. ఇప్పుడు కొంచెం సేపు కాగానే ఏడుస్తుందనమాట. ఇప్పుడు మమ్మీ వాళ్ళు వచ్చిర్రు కదా, వేస్తూ ఉంటే ఎలా ఏడుస్తుందో చూసారా. ఇవన్నీ కూడా మా మమ్మీ కుచ్చుకొని తీసుకొచ్చింది అనమాట దండలు అయితే. ఇది వచ్చేసి కిస్మిస్ దండ. ఇక్కడ చూసారు మా పాప అయితే ఏడుపు స్టార్ట్ చేసింది.
మా డాడీ అయితే మా పాపనైతే ఆడిస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి బిస్కెట్ దండ అండి, కిస్మిస్ దండ, బిస్కెట్ దండ, కుడుకల దండ, చిలకల దండ, కాయిన్స్ దండ. ఇక్కడ వచ్చేసి మా పాపకైతే మా మమ్మీ వాళ్ళు వాటర్ గన్ అయితే తీసుకొని వచ్చారనమాట. మా పాపకి ఆడుకుంటుందన్నమాట. అక్కడ చూసారా, కొంచెం సేపు అలా టీవీలో బొమ్మలు పెట్టామన్నమాట మళ్ళీ. అండ్ తర్వాత వాటర్ గన్తో ఇలా ఆడిపించామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పరుకు దండ కూడా వేశారు. పిల్లలు చాక్లెట్స్ ఇష్టంగా తింటారు కదా, కొంచెం బాగుంటుందని పరుకు దండ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ కూడా కాయిన్స్ దండ వేసిందనమాట. అన్నీ చూసుకుంటుంది, ఎలా చూసుకుందో చూసారా. ఆ వాటర్ గన్తో ఆడిపిస్తుంటుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి నేను, మా హస్బెండ్, మా పాప ఇలా కొన్ని ఫొటోస్ తీసుకుందామని ఇలా వాటర్ గన్తో ఆడుకుంటూ ఇలా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఎలా నవ్వుతుందో చూసారా. తనకి ఫస్ట్ హోలీ అంటే చిన్నగా ఉండే కదండి, ఇప్పుడు సెకండ్ హోలీ కొంచెం తెలుస్తుంది కదా ఏంటి ఏంది అనేది. అందుకోసమే తను కొంచెం హ్యాపీగా ఫీల్ అయిందనమాట, కొంచెం ఆటలాగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా మామయ్య అండ్ మా డాడీ అయితే హోలీ పూసుకుంటున్నారండి, అదే రంగులు పూసుకుంటున్నారనమాట. అండ్ మేము వాడింది అయితే ఆర్గానిక్ కలర్స్ అండి, అందుకోసమే మా పాపకు కూడా మేము ఈ వీడియోలో కలర్ అనేది పూసామన్నమాట. అందుకోసమే కలర్ ఆర్గానిక్ అయితే తీసుకున్నాం అనమాట మేము. ఇక్కడ వచ్చేసి మా డాడీ, మా మామయ్య అయితే హోలీ అయితే ఆడారనమాట. కొద్దిగా అలా కలర్స్ పూసుకుంటూ మా పాప అయితే ఎలా చూస్తుందో చూసారా. మా పాపకు కూడా లైట్గా పూసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య, మా మామయ్య కూడా కలర్స్ అయితే పూసుకున్నారనమాట, కొద్దిగా లైట్గా. మా పాపకు కూడా అందరూ పూసారనమాట. నేను చెప్పాను కదండి, మా పాపకైతే ఫస్ట్ హోలీ చిన్నగా ఉండే అని, ఇప్పుడైతే పెద్దగా ఉంది కాబట్టి అందరూ పూసుకుంటుంటే నాకు పుయ్యి అంటుంది, నేను అందరికి పూస్తా అన్నట్టు చూపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చి వాళ్ళ నానమ్మకి, అమ్మమ్మకి, వాళ్ళ తాతలు ఇద్దరికి అందరికీ కూడా మా పాప అయితే కలర్ అయితే పూస్తుంది అనమాట. అక్కడ చూసారా, వాళ్ళ తాతకు కూడా పూస్తుంది. ఒక్క ఏలుతో ఎలా పూస్తుందో చూసారా, ఎంత క్యూట్గా పూస్తుందో. మళ్ళీ వాళ్ళ నానమ్మకే పూస్తా అని చూపిస్తుంది అనమాట. తను కూడా పూసుకుంటా అని తన వేలుతో తనే రాసుకుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య, మా మామయ్య, మా మమ్మీ, మా డాడీ అందరం కూడా హోలీ ఆడామన్నమాట. ఆ రోజైతే చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉంటే మళ్ళీ తర్వాత వచ్చారనమాట. తర్వాత వచ్చిన తర్వాత నేను పూస్తుంటుంటే మా పాప కూడా వాళ్ళ డాడీకి పూస్తా అని పూస్తుందనమాట. మా పాపకైతే డ్రెస్ చేంజ్ చేసాము, అది కొంచెం వైట్ ఉంది కదండి, ఖరాబ్ అవుతుందని డ్రెస్ అయితే చేంజ్ చేసాము. నేను ఎలా పూస్తే నేను అలా పూస్తుంది అనమాట. నేను ఎలా చేస్తే అలా చేస్తుంది. పిల్లలు అంతే కదండి, మనం ఏది చేస్తే అది చూసి నేర్చుకుంటారు అంటారు కదా, అలా ఉంటుందన్నమాట.
మా పాపకైతే పిలకలు అయితే చాలా బాగుంది, కానీ ఉంచుకోదండి. కొంచెం సేపు ఉండగానే అన్ని పీకేస్తుంది, హెయిర్ బ్యాండ్స్ పెట్టనివ్వదు, ఏది పెట్టనివ్వదు అనమాట. అందుకోసమే మేము కొన్ని మధ్యలో అలవాటు చేస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి హోలీ సెలబ్రేషన్స్ అయితే మా ఇంట్లో ఇలా అయిపోయాయి. అండ్ నెక్స్ట్ సాయంత్రం వచ్చేసి మా వదిన వాళ్ళ ఇంటికి అయితే మేము వెళ్ళామన్నమాట. మా శ్రేష్ఠ పాపకైతే ఫస్ట్ హోలీ సెలబ్రేషన్స్ అనమాట. అందుకోసమే మేము అన్ని దండలు కూడా తీసుకొని వెళ్ళాము. బట్టలు దండలు అన్నీ ఇంట్లో తయారు చేసి తీసుకొని వెళ్ళామన్నమాట. కలర్స్ కూడా అన్ని 5 రకాల కలర్స్ అన్నీ తీసుకొని వెళ్ళాము. ఇలా అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకొని మీ అందరి కోసం షేర్ చేసుకుందామని ఇలా అయితే వీడియో తీసాను అనమాట. మా శ్రేష్ఠ పాప అయితే 6 మంత్స్ ఏనండి. ఎంత బాగా కూర్చుందో చూసారా. ముందుగా అయితే మా అత్తమ్మ వాళ్ళు బట్టలు పెట్టారు. తర్వాత వాళ్ళ నానమ్మ తాత అయితే మా శ్రేష్ఠ పాపకైతే దండలు వేశారనమాట. చెప్పాను కదండి, 6 మంత్స్ మాత్రమే శ్రేష్ఠ, ఫస్ట్ హోలీ అనమాట మా శ్రేష్టకైతే. ముందుగా వాళ్ళు కూడా కుడుకల పేరు అండ్ చిలకల పేరు వేశారనమాట. హోలీ సెలబ్రేషన్స్ అంటే చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీ కొంచెం ఒక 10 ఇయర్స్ వరకు చాలామంది కుడుకల పేరు చిలకల పేరు అయితే వేస్తారనమాట. అండ్ తర్వాత మా అత్తయ్య మా మామయ్య వచ్చి బొట్టు పెట్టి ఇలా మళ్ళీ కుడుకల దండ వేశారనమాట. వెనకాల ఇట్లా ఒకళ్ళం పట్టుకున్నాము, కానీ మా శ్రేష్ఠ పాప అయితే కూర్చోగలుగుతుంది, కానీ ఎందుకు అని మేమైతే వెనకాల నుంచి ఒక్కొక్కళ్ళం పట్టుకున్నాం అనమాట కొద్దిసేపు అలా. అండ్ ఇక్కడ కాయిన్స్ దండ కూడా వేస్తున్నారనమాట మా అత్తమ్మ వాళ్ళైతే మా శ్రేష్టకి. ఎంత బాగా కూర్చుందో చూసారా, అస్సలు ఇలా కదలట్లేదు. ఎందుకంటే తనకి ఏం చేస్తున్నారో అర్థం కాక అలా కూర్చోండిపోయిందనమాట. చిన్న పాప కదా, ఎందుకంటే 6 మంత్సే కదండి. వాళ్ళ మమ్మీ డాడీ కూడా వచ్చి, అంటే మా వదిన అన్నయ్య కూడా వచ్చి పరుకు దండ అండ్ చిలుకల దండ కూడా వేస్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ అనమాట శ్రేష్ఠ పాపకైతే బొట్టు పెట్టి కొన్ని దండలు అయితే వేసామన్నమాట. అక్కడ మా పాప చూసారా ఎలా ఆడుతుందో. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే బిస్కెట్ దండ అండ్ కిస్మిస్ దండ అండ్ ఇక్కడ వచ్చేసి ట్రూటీ ఫ్రూటీ ఉంటుంది కదండి, అవితో కూడా దండ చేసామన్నమాట. అది కూడా వేస్తున్నాం మేము ఇక్కడ. చూసారు ఎంత చక్కగా కూర్చుందో. అండ్ ఇప్పుడు నెక్స్ట్ హోలీకి అయితే ఏడుస్తుందేమో, కానీ ఇప్పుడు చిన్న పాప కాబట్టి అలా కూర్చుంది అనమాట. తనకి ఏం చేస్తున్నామో అర్థం కాక. అండ్ ఇక్కడ వచ్చేసి అంజీర్ అంటారు కదండి, అది దండ వేసామన్నమాట.
ఇక్కడ వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ తాత అంటే మా అత్తయ్య మా మామయ్య వచ్చి వాళ్ళ శ్రేష్ఠ తల్లికైతే కలర్స్ పూస్తున్నారనమాట. నేను చెప్పాను కదా ఆర్గానిక్ కలర్స్ అనేది పూసామన్నమాట. చిన్నపిల్లలకు కలర్స్ పూయొద్దు అని అంటారు కదా అందరూ, అందుకోసమే మేము ఆర్గానిక్ కలర్ మాత్రమే యూస్ చేసామన్నమాట. ఆ గిన్నెలో ఉన్నాయన్నీ నార్మల్ కలర్స్ అండి, మధ్యలో అయితే మేము ఆర్గానిక్ కలర్ అనేది పెట్టుకున్నాము, అదే పూసామన్నమాట మా శ్రేష్ఠ తల్లికైతే. వాళ్ళ నాన్నమ్మ తాత కూడా వచ్చి శ్రేష్ఠ తల్లికైతే కలర్స్ పూసారనమాట. ఇక్కడ చూసారా వాళ్ళ నాన్నమ్మ తాత ఈ పిచికార్స్ అంటారు కదండి, కలర్ వాటర్ పోసి ఆడతారు కదా, అవి ఇలా పెట్టి ఫోటోలాగా వీడియోలాగా తీసుకున్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఏం చేస్తున్నారు అర్థం కాక ఒకసారి చూసి మంచిగా నవ్విందనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య మా మామయ్య కూడా జాయిన్ అయ్యారు. అందరు కూడా ఇలా ఫొటోస్ అయితే వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మా పాప కూడా ఎలా పట్టుకొని చూస్తుందో చూసారా, ఫోటోలో చూడమంటే చూసుకుంటూ నవ్వుతుంది అనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి మా వదిన అన్నయ్య మా శ్రేష్ఠ వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. ఇక్కడ వచ్చేసి కలర్స్ పూస్తున్నారనమాట వాళ్ళ మమ్మీ డాడీ కూడా మా శ్రేష్టకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఏంటంటే నేను మా హస్బెండ్ అయితే మా శ్రేష్ఠ తల్లికి అయితే కలర్స్ పూసామన్నమాట. మా హోలీ సెలబ్రేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగాయి. మీ హోలీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మా హోలీ సెలబ్రేషన్స్ అయితే మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా శ్రేష్ఠ పాపకి 5 మంత్స్ వెళ్ళిపోయి 6 మంత్స్ వస్తున్నాయి అన్నమాట. అయితే హోలీ థీమ్తో 5 మంత్స్ అయితే చేసాము. ఇలా జెమ్స్తో పాటు హ్యాపీ హోలీ అని, అండ్ ఇక్కడ కలర్ గిన్నెలు కలర్స్ పెట్టి అండ్ బెలూన్స్ అక్కడక్కడ పెట్టి ఇలా చిలుకల పేరుతో 5 మంత్స్ అని రాసి ఇలా వైట్ ఫ్రాక్తో అయితే మేమైతే హోలీ థీమ్ చేసాము. అండ్ హోలీ థీమ్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పిచికార్స్ అన్నీ ఇక్కడ కింద పెట్టి ఇలా చేసామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.